సాధకుడు ఏ దేవుణ్ణి అర్చిస్తాడు? ఎటువంటి అర్చన అది? శరీరమంతా పూజించడం అంటే ఏమిటి? ఆ దేహం అంటున్నారే, శరీరమంతా పూజ అంటే ఏమిటి? ఇటువంటి ఆంతర పూజ, అంతఃపూజ చేసే ఈ సాధకుడికి దేవుడెవరు, ఏ దేవుణ్ణి పూజిస్తాడు అని అడుగుతూ ఉంటే చెప్తున్నారు, ఈయన రాత్రి పగలు అనే తేడా లేకుండా నిరంతరంగా ఎప్పుడూ కూడా ఈ దేవతార్చన చేస్తూనే ఉన్నాడు. ఎటువంటి దేవుడికి? చిత్తత్వంతో ప్రకాశిస్తూ ఉండేటువంటి, చిత్తత్వంతో కదలాడుతూ ఉండేటువంటి ప్రచాలితమైనటువంటి ఈ దేహము, శరీరం అనే ఆ దేవుడికి ఈయన అర్చన చేస్తున్నాడు. ఈ శరీరమే ఆయనకి భగవంతుడు, దేవుడైపోయాడు. శరీరానికి బయట పూజ చేస్తున్నాడని కాదు, శరీరంలో ఉండే తత్వము, శరీరం బయట ఉండే తత్వము మొత్తం అంతా కలిపేసి ఏకతత్వంగా చూస్తూ ఆ ఏకతత్వ స్వరూపమైన ఆ పరమాత్మని ధ్యానం చేస్తున్నాడు. అది ఆంతర పూజ, అది అంతఃపూజ. అందువల్ల చిత్తత్వ చలితో దేహో. ఇప్పుడు ఈ శరీరం ఉందే, ఈ సాధకుడి శరీరం, ఇదేదో కేవలం అన్నం తినటంతో, నీళ్లు తాగటంతో, నిద్రపోవటంతో కదిలే శరీరం కాదు ఇది. చిత్తత్వ చలితమైన దేహం ఇది. చిత్తత్వంతో కదలాడుతూ ఉండేటువంటి శరీరం ఇది. సచ్చిదానంద స్వరూపాన్ని భావన చేసిన శరీరం ఇది. చిత్తత్వ చలితో దేహో, ఆ దేహమే దేవోస్య సముదాహృత. ఇటువంటి ఆంతర పూజ చేసేటువంటి సాధకుడున్నాడే, ఈ సాధకుడికి చిత్తత్వంతో కదలాడే, చిత్తత్వంతో ప్రకాశించే, అంటే మొత్తం లోపల బయట కూడా ఆ చిత్తత్వం జ్ఞానప్రకాశాన్ని చూసుకున్నాడు. దాంతో తిరుగాడే కదలాడేటువంటి ఈ దేహం ఉందే, ఈ దేహమే దేవుడైపోయాడు. అంతే, అట్లాగే. అందుకనే కాశీక్షేత్రం శరీరం అని వర్ణన చేశారు కాశీక్షేత్ర వర్ణనలో శంకర భగవత్పాదాచార్యులు. కాశీక్షేత్రమే శరీరం, ఆ భావన అక్కడ చేసుకోవాలి. అక్కడ ఉండే ఇడాపింగళ గంగా యమునలుగా భావన చేసుకోవాలి. భక్తి ప్రవాహం తరంగంగా భావన చేసుకోవాలి. ఆ లోపల ఉండేటువంటి ఆ పరమాత్మయే, జీవాత్మ స్వరూపంగా ఉండే ఆ పరమాత్మయే విశ్వేశ్వరుడు అని భావన చేసుకోవాలి. ఇది అక్కడ మనకి ఆ కాశీక్షేత్ర వర్ణంలో చెప్పారు, మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అలా చిత్తత్వ చలితో దేహో దేవోస్య సముదాహృత, దేహాన్ని ప్రకాశింపచేసేటువంటి ఆత్మ చైతన్యమే ఈ సాధకుడికి దేవుడైపోయాడు. ఆ ఆత్మ చైతన్యాన్నే ఆ సాధకుడు పూజించుకుంటున్నాడు అనే మాటని ఈశ్వరుడు చెప్పి, ఎక్కడ మనం అర్థం చేసుకోవాలి, ఎక్కడ అంతఃపూజలో, ఆంతర పూజలో, ఇది బాహ్య పూజలో కాదు. బాహ్య పూజ స్థితిలోనే మనం ఉన్నాము అంటే బాహ్య పూజ చేసుకోవాలి. అక్కడి నుంచి మెల్లమెల్లగా క్రమక్రమంగా గురువు చెప్పిన మార్గంలో గురువుల్ని పట్టుకుని ఆ మార్గము చూపించిన ఆ మార్గంలో మనం నడుస్తూ నిదానంగా ఆంతర పూజ అంతఃపూజ చేసుకోవాలి. అంతేగాని బాహ్య పూజ పనికిరాంది నేను చేయను అని అనకూడదు, అది పొరపాటు. ఇది ఒక విధానం, ఇది ఒక పద్ధతి ఉంది. ఆంతర పూజ, ధ్యాన పూజ, ఇది బాహ్య పూజని చేసి చిత్తశుద్ధి చేసుకుని చిత్తైకాగ్రత కలిగిన తర్వాత అప్పుడు వచ్చేటువంటి ఒక స్థితి ఆంతర పూజ. దీన్నే ధ్యాన పూజ అని కూడా పిలిచి దాన్ని ఇప్పుడు వర్ణిస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే తప్పుడు జ్ఞానం కన్నా కూడా అజ్ఞానం మంచిది అని చెప్తారు. <laughs> అజ్ఞానం మంచిది, ఏది తప్పుడు జ్ఞానం కన్నా కూడా. అంటే ఏదేదో అక్కర్లేని ఊహలు, అక్కర్లేని జ్ఞానాలు ఏవేవో విని ఏవేవో చదివేసి అక్కర్లేకుండా ఊహించేసుకుని అలా తెలుసుకున్న జ్ఞానం చాలా ప్రమాదకరం. అది అది ఉండకూడదు, అలా అనుకోకూడదు. ఎందుకంటే అజ్ఞానం ఏదో మంచి మాటలతో పోతుంది, ఈ తప్పుడు జ్ఞానం వచ్చిందనుకోండి ఇది పోదు, ఇది చాలా భయంకరం. ఇది ఇది ఏదో అంటుకుంటే వదిలిపోని రంగు ఇది, ఇది పోతు పోదు, ఇది చాలా కష్టం ఇది. అందువల్ల అటువంటి ఒక తప్పుడు జ్ఞానాన్ని మనం పెంచుకోకూడదు. సరి అయిన జ్ఞానంతోనే మనం సాధన చేసుకోవాలి. ఏమంటున్నారు ఇక్కడ? బాహ్య విషయాల్ని గ్రహించేటువంటి చిత్తవృత్తుల్లో చైతన్యం అనేది ప్రతిబింబిస్తూ ఉంటుంది. బాహ్య విషయాల్ని మనం గ్రహిస్తూ ఉన్నాం, అక్కడ చైతన్యం ప్రతిబింబిస్తోంది. బింబ ప్రతిబింబాలతోనే కదా వ్యవహారం అంతా కూడా మనం ముందు నుంచి చెప్పుకుంటూ ఉన్నాం. దాన్నే వైషయిక జ్ఞానం అని పిలుస్తున్నారు. ఇది విషయ జ్ఞానం, విషయాలకి సంబంధించిన జ్ఞానం, విషయాల్ని మనకు తెలిపేటువంటి జ్ఞానం. కాబట్టి ఇది వైషయిక జ్ఞానం. ఈ ప్రతిబింబ చైతన్యానికి బింబం అదే ఆత్మ చైతన్యం. ఈ ప్రతిబింబ చైతన్యం ఇది, దీనికి ఏమిటి బింబం? అది ఆలోచన చేసుకుంటే అది ఆత్మ చైతన్యం. బయటికి వచ్చింది వైషయిక జ్ఞానం, లోపల ఉండే ఆత్మ చైతన్యం వల్ల ఇది వస్తోంది, లేకపోతే అది తెలిసేది కాదు మనకి. కాబట్టి ఆ బింబంగా ఉన్నది ఆత్మ చైతన్యం. ఈ ఆత్మ చైతన్యాన్ని సాధకుడు సమమైన సర్వాత్మకమైన బుద్ధితో అర్చన చేస్తాడు. సమబుద్ధి, సర్వాత్మక బుద్ధి, సమంగా సర్వత్రా వ్యాపించి ఉన్నది, సర్వాత్మకంగా సర్వస్వరూపంగా ఉండేటువంటిది. అటువంటి ఆ ఆత్మ చైతన్యాన్ని, ఆ బింబ చైతన్యాన్ని, ఆ బింబాన్ని, ఆత్మ చైతన్యాన్ని అర్చకుడు, ఆ సాధకుడు అర్చన చేస్తూ ఉన్నాడు. అంటే ఈ ఆత్మ చైతన్యం అంతటా సమంగా, అంటే ఏకరూపంగా, సమంగా ఏకరూపంగా సర్వవ్యాపకంగా ఉంది అని నిరంతరంగా భావన చేయటమే అక్కడ పూజ. ఇంకేముంది మళ్ళీ అక్కడ ఈ భావన ఈ భావన అయిన తర్వాత మళ్ళీ పూజ అనేది లేదు. ఆ భావనే పూజ, అది విశేషం. అట్లా అలాగే త్రిపుటి గురించి చెబుతూ ఉన్నారు. జ్ఞాతృజ్ఞాన జ్ఞేయానాం అభేద భావనం శ్రీచక్ర పూజనం. తర్పణమైనా హోమమైనా శ్రీచక్ర పూజనమైనా ఏమిటి అనే ప్రశ్న వస్తే జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయానాం అభేద భావనం. ఈ త్రిపుటిలో జ్ఞాత, జ్ఞానము, జ్ఞేయము మూడు ఉంటాయి కదా. ఈ మూడు కూడా వేరే కాదు, ఒకటే అని భావన చేసుకోవటమే శ్రీచక్ర పూజనం అని చాలా విశేషంగా చెప్పారు. ఇది ఆంతర పూజకి సంబంధించిన ఒక మాట. దాన్ని ఇక్కడ ఆ త్రిపుటిని గుర్తు చేస్తూ చెప్తున్నారు. జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాత అనేటువంటి త్రిపుటి ప్రక్రియ ద్వారా ఎటువంటి లౌకిక జ్ఞానాలు అనాయాసంగా లభిస్తూ ఉన్నాయో, అనాయాసంగా అండర్లైన్ చేసుకోవాలి.
ఏదో ఆయాసపడి తెలుసుకుంటే వచ్చేవి కావు. అనాయాసంగా కొన్ని కొన్ని మనకు కనిపిస్తూ ఉంటాయి, అనాయాసంగా కొన్ని కొన్ని మనకు వినిపిస్తూ ఉంటాయి, అనాయాసంగా కొన్ని కొన్ని మనకి తెలుస్తూ ఉంటాయి. ఏమండి, ఇటువంటి అనాయాసంగా తెలిసే విషయాల్ని త్రిపుటి వల్ల అనాయాసంగా తెలుస్తూ ఉండేటువంటి ఆ విషయాల్ని, అనాయాసంగా లభిస్తూ ఉండేటువంటి ఆ వస్తువుల్ని, విషయాల్ని, వాటన్నిటితో పాటుగా ఈ ఆత్మ చైతన్యాన్ని ఆ సాధకుడు అర్చన చేసుకుంటూ ఉంటాడు అని చెప్పి యథాప్రాప్త క్రమోత్థేన సర్వార్థేన సమర్చయేత్ మనాగపి నకర్తవ్యో యత్నోత్రా పూర్వవస్తుని. అది ఎట్లా చేయాలి దీని అర్చన అని అంటే చెప్తున్నారు, ప్రారబ్ధవశాత్తు ఏదైతే లభించిందో ప్రారబ్ధం, అది సుఖమే కానీ దుఃఖమే కానీ ప్రారబ్ధంగా వచ్చింది ఏదైనా సరే ప్రారబ్ధం ఇది వచ్చింది, నేను అనుకోలా వచ్చింది అది. అలా ప్రారబ్ధవశాత్తు ఏదైతే లభించిందో అటువంటి బాహ్య ఆభ్యంతర వస్తువులతో, లోపల మనకు కలిగే వస్తువులు ఉంటాయి, బయట కలిగే వస్తువులు ఉంటాయి. అంటే లోపల కలిగే ఆధివ్యాధులు, బయట కలిగేటువంటి సుఖ దుఃఖాలు, ఇది లోపల బయట కదా. ఏమండి, బయట ఉండే వస్తువుల ద్వారా వచ్చేటువంటి సుఖ దుఃఖాలు, లోపల కలిగే భావనలు ఎమోషన్స్ ద్వారా వచ్చేటువంటి సుఖ దుఃఖాలు, ఇవి బాహ్య ఆభ్యంతర వస్తువులు. అది కొన్ని రహస్యంగా అపురూపంగా దొరికే వస్తువులు, కొన్ని సర్వసాధారణంగా ప్రతిరోజు దొరికే వస్తువులు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ మీకు తెలిసినవే, మీరు ఊహించుకోవచ్చు. బాహ్య ఆభ్యంతర వస్తువులతో ఈ ఆత్మ చైతన్యాన్ని అర్చన చేసుకోవాలి. ఇట్లా అనాయాసంగా లభించిన బాహ్య ఆంతర వస్తువులతో, మనం ఏదో తాపత్రయపడిపోయి లభించిన వస్తువులు కాదు. యథాప్రాప్త క్రమోత్థేన సర్వార్థేన సమర్చయేత. యథాప్రాప్త క్రమోత్థేన, యథాప్రాప్తం అంటే ఏమిటి? ప్రారబ్ధం. యథాప్రాప్తం యథాత్వయా కృతం తథైవ ప్రాప్తం. నువ్వు పూర్వం ఎట్లాగైతే చేశావో అది ప్రారబ్ధం, ఆ ప్రారబ్ధంతో లభించింది. యథాప్రాప్తం, యథాప్రాప్త క్రమం. అది ప్రారబ్ధానికి ఒక క్రమం ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు, ఎప్పుడు పడితే అప్పుడు రాదు. ఎందుకు? అది ప్రారబ్ధం, అది ఇప్పుడే రావాలి, ఇప్పుడే జరగాలి అని భగవంతుడు రాసి పెట్టాడు. ఏం కావట్లేదంటే వస్తుంది, సమయం వస్తుంది. కావట్లేదు ప్రార్థన చేయి. ఎందుకు ప్రార్థన చేయాలి? ఆ ప్రార్థనతో మంచి మనస్సుతో ఆ ప్రారబ్ధాన్ని తుంచేసుకోగలుగుతున్నావు మళ్ళీ. ఎందుకంటే ఇది జ్ఞానంతో కూడిన కర్మ అయింది. అందుకనే జ్ఞానం కలిసింది కాబట్టి ప్రార్థనలో అప్పుడు ఆ చేసిన ఆ ప్రారబ్ధాన్ని తగ్గించుకోగలుగుతున్నాం. అందువల్ల ప్రార్థన చేయాలి. చూసారా ఏంటి, కర్మ కర్మను పోగొట్టిందా? కాదు. ఈ ప్రార్థనలో జ్ఞానం ఉంది. అంటే తెలిసి తెలియక చేసిన దోషం ఏదైతే ఉందో ఆ దోషాన్ని నేను ఈ స్మరణతో, ఈ ప్రార్థనతో పోగొట్టుకుంటున్నాను అనే జ్ఞానం ఉంది. ఈ జ్ఞానమే దాన్ని తీసేస్తోంది, కానీ ఈ కర్మ తీయటంలా. కాబట్టి మనస్సు పెట్టి చేయి భక్తి. మనస్సు పెట్టి చేయటం అంటేనే జ్ఞానం. అలా అందువల్ల పనులు కావట్లేదు అన్నప్పుడు ప్రార్థన చేసుకోవటమే.
పనులయ్యాయి అన్నప్పుడు ప్రార్థన చేయటం ఎందుకు? చేసి పెట్టావు స్వామి నా పని అని కృతజ్ఞత. కాబట్టి ఈ ప్రారబ్ధాన్ని తుంచుకోవటానికి మనకి ప్రార్థన అనేది చాలా ముఖ్యం. యథాప్రాప్త క్రమోత్థేన, అది ఒక క్రమం, అది ఒక పద్ధతి, అప్పుడే వస్తుంది. ఈ ప్రార్థన చేయటం వల్ల ఏమవుతుంది అంటే క్రమమే కానీ తొందరగా వచ్చేస్తుంది. క్రమమే అది, కానీ ఆ ప్రార్థన వల్ల తగ్గిపోయింది కాబట్టి స్పీడ్ అయింది. ఇప్పుడు నిదానంగా వెళ్తోంది. మనం రెండు ఏవో బొమ్మ కార్లు పెట్టామనుకోండి, ఒక కారు వేగంగా వెళ్తోంది, ఇంకొక కారు నిదానంగా వెళ్తోంది. ఎందుకు? బ్యాటరీ అయిపోయింది దీంట్లో, బ్యాటరీ అంటూ వెళ్తోంది. దీన్ని మళ్ళీ ఛార్జ్ చేసి కొత్త బ్యాటరీ వేసి బర్రని వెళ్తుందా లేదా? అంతే ఇది కూడా. అప్పుడు ఎందుకు వెళ్ళా, ఇప్పుడు ఎందుకు వెళ్ళిందని బ్యాటరీ మార్చావు నువ్వు, అంతే. అలాగే నీకు తొందరగా పనులు అవుతున్నాయి, తొందరగా కావటం లేదు, ఏమిటి కారణం? బ్యాటరీ. బ్యాటరీయే ప్రార్థన. ప్రార్థన చేసుకుంటే బుర్రనే వెళ్ళిపోతుంది అది. అందువల్ల ప్రార్థన చేయటం వల్ల అది ఏమీ నిన్ను విశేషంగా వీడు నా ప్రార్థన చేసిన వాడు, నా పార్టీ వాడు, వీడిని విశేషంగా అనుగ్రహిస్తాం, ఇవన్నీ భగవంతుడికి ఏం లేవు. నీ ప్రార్థనే నిన్ను బాగు చేసింది అంతే. నీ ప్రార్థన జ్ఞానంతో చేశావు కాబట్టి జ్ఞానం కర్మని పోగొడుతుంది కాబట్టి ఆ కర్మ ప్రక్షాళన అయిపోయింది, రావాల్సిన ఫలం తొందరగా వచ్చేసింది. గేట్ ఎత్తేసావు నువ్వు, తొందరగా వచ్చేసింది అంతే. సులభమైన సైన్స్ అది, ఏమంత కష్టమైన సైన్స్ కూడా ఏం కాదు అది. కాబట్టి కష్టాల్లో ఉండేవాళ్ళు, సుఖాల్లో ఉండేవాళ్ళు కూడా ప్రార్థన చేసుకోవాలి అది. అందువల్ల నా ఆత్మ చైతన్యాన్ని అర్చన చేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక నియమం చెప్పారు, ఏంటి? మనాగపిన కర్తవ్య యత్నోత్ర అపూర్వ వస్తుని. ఇక్కడ ఏదో అపూర్వమైన వస్తువుని సంపాదించుకోవాలి అనే ప్రయత్నం కొద్దిగా కూడా చేయకూడదు. గంధపుష్పాది వస్తువులు రావాలి, ఇటువంటివన్నీ ఆలోచనలు పెట్టుకోకూడదు. అపూర్వమైన వస్తువులు తెచ్చి పూజ చేస్తాను, ఇవన్నీ ఇక్కడ పెట్టుకోకూడదు. మళ్ళీ తాపత్రయం అయిపోతుంది. అక్కడికి వెళ్ళాలి, అక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఇదేదో చేయాలి, అవన్నీ పెట్టుకోకూడదు. మనాగపి న కర్తవ్య, ఈ ఆంతర పూజలో, ఈ ధ్యాన పూజలో అంతే. దొరికిన దాంతో చేయటమే, దొరికిన దాంతో సంతోషించటమే అంతే. ఇక్కడ ఎట్లా అయిపోయిందంటే భగవంతుడు మనకి భగవద్గీతలో చెప్పినట్టుగా ఇది ఆ విషయాలు ఇంద్రియాల నుంచి తీసుకున్న విషయాల్ని అక్కడ స్వాహా చేసేస్తున్నాడు, అక్కడ ఆహుతి చేసేస్తున్నాడు. ఏమండి, ఇటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇది ధ్యాన పూజే కదా అక్కడ చెప్పింది. అలాగే అన్ని ఇంద్రియాలతో లోపలికి వస్తూ ఉండేవన్నీ కూడా అక్కడ పూజ, ఆ లోపల ఆత్మ చైతన్యానికి అర్చన, ఆ భావంలో ఉన్నాడు కాబట్టి ఇంకా బయట వస్తువులతో అక్కడ పని లేదు, ఆ పని పెట్టుకోకూడదు ఈ ధ్యాన పూజలో ఉన్నటువంటి వాడు, ఆ స్థాయికి వెళ్ళినవాడు. మనాగపి నకర్తవ్యో యత్నోత్రా పూర్వవస్తుని, గంధపుష్పాది లౌకిక పూజా సామాగ్రితో పూజించాలి అనే ప్రయత్నం అస్సలు చేయకూడదు. ఎవరు? ఈ ధ్యాన పూజలో ఉండేవాడు, బాహ్య పూజలో కాదు, మళ్ళా కన్ఫ్యూజ్ అయ్యారు, అట్లా అనుకోకూడదు. ఈ ఆంతర పూజ ధ్యాన పూజలో ఉన్నవాడి యొక్క స్థితి అది.
ఈ విధమైన అర్చన చేసుకునేటప్పుడు లభించని వస్తువుల కోసం తాపత్రయాలు పెట్టుకోకూడదు. ఆంతర పూజ చేసేప్పుడు ఏ ద్రవ్యం లభిస్తే ఆ ద్రవ్యంతో ఆ పరమాత్మని, ఆ పరమేశ్వరుణ్ణి లోపలే అర్చన చేసుకోవాలి.